శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం డిసెంబర్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు Mithuna rasi వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని పరిశీలిద్దాం. మరి Mithuna rasi వారికి ఈ పక్షం అంతా కూడా రాశ్యాధిపతి బుధుడు వక్రగమనంలో ఉంటూ తృతీయాధిపతి అయినటువంటి రవితో కలిసి 6వ స్థానంలో సంచరించడం ఒక విధంగా జాతకుడికి శత్రువులపై విజయం లభించడం జరుగుతూ ఉంటుంది. అలాగే అతను ఏదైనా ఒక ఇంటర్వ్యూలో కానీ పోటీ పరీక్షల్లో కానీ పాల్గొన్నప్పుడు ఖచ్చితమైనటువంటి విజయం లభిస్తుంది. ప్రభుత్వ అధికారులతోనూ మీ యొక్క సుపీరియర్స్ సీనియర్స్తో ఏదైనా మరి ప్రాబ్లమ్స్ కానీ ఘర్షణ కానీ వాగ్విదాలు ఉన్నా అవి మీ వరకు పరిష్కారమై మీలో ఉన్నటువంటి టాలెంట్ని నైపుణ్యాన్ని మీ యొక్క సీనియర్స్ మీ యొక్క బాసో గుర్తించి మీకు సముచిత స్థానం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు కూడా గతంలో కన్నా ఎక్కువ టాలెంట్ ప్రదర్శించి మీ యొక్క సంస్థ యొక్క అభివృద్ధికి కారణమవుతూ ఉంటుంది. మరి ఆ కారణం వల్ల మీకు మీరు ఎవరి దగ్గర అయితే వర్క్ చేస్తున్నారో వారికి కూడా అంటే మొత్తం టీంకి మంచి నేమ్ రావడం వల్ల దాంట్లో మీ యొక్క పాత్ర కీలకంగా ఉండడం జరుగుతుంది. బట్ ఏదైనా ఇది విద్యార్థులకు కూడా మంచి అవకాశం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే విద్యార్థులు వాళ్ళ నైపుణ్యం పెరుగుతుంది. అలాగే పార్ట్ టైం ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి విద్యార్థులకి ఏదో ఒక ఉపాధి అవకాశం ఈ పక్షంలో దొరికే అవకాశం ఉన్నది. సాధారణంగా Mithuna rasi వారి యొక్క అభివృద్ధి కానీ వాళ్ళ కార్యకలాపాలన్నీ కూడా బుధుని యొక్క స్థితి మీద ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. బుధుడు చాలా సెన్సిటివ్ ప్లానెట్. ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహ ఫలితం ఇవ్వడం జరుగుతుంది. సో వక్రించినప్పుడు బుధుడి యొక్క బలం విపరీతంగా పెరగడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల ఏంటంటే జాతకుడు ప్రస్తుతం చాలా వరకు అతను ఏ కార్యక్రమం అయినా అవ్వండి, అది ఉద్యోగ విషయమా, వివాహ విషయమా, సంతాన విషయమా, ఆర్థిక లావాదేవీలో ఏ విషయంలోనైనా సరే గతంలో కన్నా ఎక్కువ అభివృద్ధి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే సుమారుగా మనకి ఈ బుధగ్రహం ఈ నెల డిసెంబర్ 15 వరకు వక్రగమనంలో ఉండడం జరుగుతుంది. ఈ సమయంలో మరి ఈ Mithuna rasi వారు వారి యొక్క ఆగిపోయినటువంటి కార్యకలాపాలు ఏవైనా ఉంటే వాటిని తిరిగి పునఃప్రారంభించవచ్చు. అటు విద్యార్థులు కూడా వాళ్ళ గతంలో ఏమైనా బ్యాక్లాగ్స్ ఉన్నా వాటిని ఈ సమయంలో కంప్లీట్ చేయొచ్చు. అలాగే వ్యాపార వర్గంలో ఉన్నవాళ్ళు తమ వ్యాపార వ్యవహారాలు ఏమైనా మధ్యలో ఆగిపోయి ఉంటే వాటిని తిరిగి ప్రారంభించడం జరగవచ్చు. ఎక్కువగా ఈ Mithuna rasi వారు మధ్యవర్తిగా, మీడియేటర్గా ఉన్నటువంటి వ్యవహారాలు ఈ సమయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. ఒక విధంగా ఇది క్రీడారంగంలో ఉన్న వాళ్ళకి కూడా మంచి ప్రోత్సాహాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. మరీ ముఖ్యంగా ఈ రాబోయే 15 రోజుల్లో ఈ Mithuna rasi లేదా మిథున లగ్నం వారు ఎవరైతే వారి స్థిరాస్తికి సంబంధించిన విషయాల్లో స్థిరాస్తి విక్రయించాలనుకున్నా, లేదంటే కొనాలన్నా, లేదంటే దాని మీద ఏదైనా ఆ ధనం అప్పుగా తేవాలన్నా ఈ గ్రహస్థితి మీకు చాలా అనుకూలించే అవకాశం ఉన్నది. ఇక ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే ఈ రాశి వారికి ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితిలో శని భగవానుడు భాగ్యస్థానంలో సంచరిస్తూ మరి దశమ స్థానంలో ఉన్నటువంటి రాహు నక్షత్రమైనటువంటి శతభిష నక్షత్రం మీద సంచరించడం, దశమ స్థానంలో ఉన్నటువంటి రాహు శనిగ్రహ నక్షత్రంలో సంచరించడం, ఈ రెండు పరివర్తన, నక్షత్ర పరివర్తన రావడం వల్ల ఈ విధంగా ఈ Mithuna rasi వారికి శని దశమ భావంలో ఉన్నటువంటి ఫలితం టెంపరీగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల మరి అష్టమాధిపతి దశమంలోకి వచ్చిన, భాగ్యాధిపతి దశమంలోకి వచ్చిన జాతకుడు అభివృద్ధితో కూడుకున్నటువంటి మార్పు వచ్చే అవకాశం ఉంది. జాతకుడు వృత్తిలో సడన్గా ప్రమోషన్ రావచ్చు, వృత్తిరీత్యా ట్రాన్స్ఫర్ అవ్వచ్చు, అనూహ్యంగా కొత్త ఉద్యోగంలో ప్రవేశించి అతని యొక్క స్థాయి కూడా పెరిగే అవకాశం ఉంది ఈ పరివర్తన వల్ల. దాన్ని సపోర్ట్ చేస్తూ దశమ స్థానంలో ఉన్నటువంటి దశమాధిపతి గురువు వ్యయస్థానంలో వక్రగమనంలో ఉండడం కూడా జాతకుడు వృత్తిరీత్యా మార్పులకి కారణం అవుతూ ఉంది. మరి ఉన్న ప్లేస్ నుంచి మారడం కానీ, వ్యాపారస్తులైతే వారి యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని ఒక ప్రాంతం నుంచి అది విదేశంలోనో ఇతర రాష్ట్రంలో ప్రారంభించడానికి కూడా ఈ గ్రహస్థితి అనుకూలించడం జరుగుతుంది. అలాగే గురువు రోహిణీ నక్షత్రం మీద సంచరించడం వల్ల జాతకుడు వృత్తిరీత్యా ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కుటుంబానికి దూరంగా కొన్ని రోజులు వేరే దేశంలో కానీ వేరే ప్రాంతంలో ఉండి అక్కడ ఏదైనా ఒక మంచి ప్రాంతంలో స్టే చేయడం, అక్కడ అతనికి అనుకూలమైనటువంటి ఆహార సౌకర్యాలు కలిగించే అవకాశం ఉంది. అంటే రోహిణీ నక్షత్రం మీద గురువు సంచరించినప్పుడు జాతకుడికి ఎలా ఉంటుందంటే ఎక్కడికి వెళ్ళినా ఎక్కువ ఫుడ్ మీద అక్కడ మంచి ఆహారం దొరుకుతుందా, సమయానికి భోజనం దొరుకుతుందా, మనకు మంచి సౌకర్యం అక్కడ ఉంటుందని ఆలోచించి వెళ్తూ ఉంటాడు. ఆ విధమైన సౌకర్యాలు కంపల్సరిగా ఈ రాశి వారికి ఈ పక్షం అంతా మీరు ఏ ప్రాంతంలో ఉన్నా దానికోసం ఏం దిగులు పడక్కర్లేదు. సమయానికి మంచి భోజన సౌకర్యం, మంచి నిద్ర సౌకర్యం లభించే అవకాశం ఉంది. ఇది ఎక్కువగా పుణ్యక్షేత్రాలు దర్శిస్తున్న వారికి కూడా వ్యయస్థానంలో ఉన్నటువంటి గురువు మీకు అటు భగవంతుని యొక్క దర్శనాలు, అలాగే మీరు బస్సు అయినా సరైనటువంటి కాటేజీ లభించడం, మీ భోజనం కూడా సమయానికి లభించడం, ఇవన్నీ కూడా ఒక విధంగా అదృష్టం లాంటిదే. ఒక విధంగా చెప్పాలంటే మనం ఒక తీర్థయాత్రకు పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ సరైన భోజనం, సరైన వసతి, సరైనటువంటి భగవంతుని దర్శనం ఒక నిమిషం కలిగిన అదే కదా ఇంపార్టెంట్. అటువంటి సౌకర్యాలు ఈ రాశి వారికి పక్షమంతా రావడం జరిగింది. బట్ ఏదైనా మీ యొక్క ఎటువంటి కోర్టు లావాదేవీలున్నా, ఆర్థిక సమస్యలున్నా, పోలీస్ సెటిల్మెంట్ ఈ వారంలో కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. అన్ని రాశుల వారికి ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారం ఎలా ఉంటుందంటే, మరి కుజుడు ఈ పక్షమంతా కూడా నీచ స్థితిలో ఉండడం వల్ల, అది సహజ చతుర్థ స్థానం అవటం వల్ల చాలా వరకు గృహంలో ఒక అసంతృప్తికరమైనటువంటి వాతావరణం కనబడుతూ ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా కూడా చాలా వరకు ఏదో ఒక చికాకు రావడం జరుగుతూ ఉంటుంది. ఒక స్థిరాస్తి కొందామన్నా, ఇంట్లోకి విలువైన వస్తువులు సమకూర్చాలన్నా, గోల్డ్ మొదలగు వస్తువులు కావాలన్నా కూడా ఎక్కువగా ఫైనాన్షియల్గా ఇబ్బంది పడడం జరుగుతూ ఉంది. అలాగే ఏంటంటే కుజుడు వీక్గా ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్య కలహాలు, అలాగే తండ్రి కొడుకుల మధ్య విభేదాలు లాంటివి కామన్గా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే కోపాలు ఎక్కువ అవుతుంటాయి, చిన్నదానికి పెద్దదానికి ప్రతిదానికి విసుక్కోవడం జరుగుతూ ఉంటుంది. ఇది అన్ని రాశుల వారికి వర్తిస్తూ ఉంటుంది అన్నమాట. అంటే సహజంగా కుజుడు వీటికి కారణమవుతుంటాడు. అలాగే శుక్రుడు కుజుడు యొక్క సమసప్తక స్థితి జాతకుడు కొన్ని బలహీనతలకు లోనై ఏదో ఒక వ్యసనానికి మనీని ఎక్కువ ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. సో ఇటువంటి వాటి నుంచి బయటపడడానికి కూడా ప్రతి నెలలో కూడా ఏదో ఒక పండగ లాంటిది ఒక ఈ దోష నివారణకి కొన్ని పుణ్య పర్వదినాలు వస్తూ జరుగుతుంటాయి. మరి ఈ నెలలో వస్తున్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి 7వ తారీఖు డిసెంబర్ తారీఖున కంపల్సరిగా ప్రతి ఒక్కరూ కూడా విధి విధానంగా సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించి, వీలైతే ఆ రోజు ఉపవాసం ఉండి ఏదైనా సుబ్రహ్మణ్య క్షేత్రాన్ని కానీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని కానీ దర్శించి విధి విధానంగా స్వామికి వీలైతే పంచామృతాలతో, అంటే ఎక్కువగా తేనె, చెరుకు రసం, బెల్లం పానకం, చలిమిడి మొదలగు వాటిలో అభిషేకం నైవేద్యాలు పెట్టి పూజించడం వల్ల, అలాగే గర్భానికి సంబంధించినటువంటి ఇబ్బందులతో మరి స్త్రీలకు ఎక్కువగా సంతానం కలగకపోవడం, కలిగిన సంతానం చాలా బలహీనంగా ఉండడం, అలాగే వివాహంలో సమస్యలు, ఇవన్నీ కూడా ఒక విధమైన సర్పదోషం ద్వారా జాతకులకి ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఏ రాశిలో జన్మించిన స్త్రీలైనా కంపల్సరీగా వివాహపరమైన సమస్యలు ఉంటే, అలాగే పిల్లలకు కలగకపోయినా, పిల్లలకి అభివృద్ధి లేకపోయినా ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఏదైనా ఒక సుబ్రహ్మణ్య క్షేత్రంలో దర్శించి విధి విధానంగా, అంటే ఏదైనా ఒక పర్వదినం రోజు పూజ చేసుకోవడం వల్ల ఆ విశేషమైన ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి మాస శివరాత్రి రోజు శివుడికి అభిషేకం చేసుకుంటే నెల మొత్తం మీరు అభిషేకం చేసే పుణ్యఫలం దక్కుతుంది. మహాశివరాత్రి ఒక్కరోజు శివుడికి అర్చించుకొని అభిషేకం చేస్తే సంవత్సరం మొత్తం ఫలితం వస్తుంటుంది. అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల కంపల్సరీగా మీకు అటు వివాహ సమస్యలు, గృహ సమస్యలు సాల్వ్ అయి సుఖ సంతోషాలతో ఉంటారని ఆశిస్తూ స్వస్తి.